By Purva Tribhuvan. My daughter has turned a teenager between RRR and Game Changer. Can he please ensure that his next outing doesn't come when it's time to be a mother-in-law for me? So దీనికి మేము కొంచెం యాడ్ చేస్తూ, I think రంగస్థలం ఒక 2 years, RRR with Covid కలిపితే ఒక 3, ఇప్పుడు మనకి గేమ్ చేంజర్. సో మీకు of course everything has its own time, it's takes its own time, production and story. కానీ మీకు ఈ సహనం ఎలా వస్తుంది, your patience?
మా డైరెక్టర్స్ నుంచే నా పేషెన్స్ ఇస్తుంది. నాతో పాటు అందరూ అలాగే ట్రావెల్ చేస్తున్నప్పుడు we're all in the same boat and great films, cinema lovers and లెజెండ్స్తో పనిచేస్తున్నప్పుడు I think it is a satisfying journey చాలా. అండ్ ఏంటో ఇన్నిసేపు ఇన్ని రోజులు తీస్తున్నాం, నాకేంటో మనసులో ఇప్పుడు అనిపించలేదు. అది అలవాటు అయిపోయిందా ఏంటో తెలియట్లేదు.
అంటే బుచ్చిబాబు గారితో అయితే అలవాటు ఉండదు కదా.
లేదు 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 లేదు. బుచ్చిబాబు గారు చాలా లైట్ బాడీ, చాలా ఫాస్ట్గా పరిగెడతారు.
సుకుమార్ గారు నెక్స్ట్ సినిమాకి. అలాగే ఇంకొక క్వశ్చన్ అడిగారండి. ఎస్ఎస్ రాజమౌళి గారు, సుకుమార్ గారు, శంకర్ గారు, the 3 ultimate డైరెక్టర్స్తో వర్క్ చేసిన one and only hero.
I think I'm the most most lucky and I'm really blessed. Thank you so much. I keep thinking it's like a dream come true for me. Thank you.
So what is the uniqueness of Shankar garu అని అడుగుతున్నారు, that you observed, what is so unique about Shankar garu?
అంటే ముగ్గురులో so much difference also, and the most common is how they are all a task masters and how they give us plenty of opportunity to shine as an actor.
Super అండి. సుకుమార్ గారు ఒక్కసారి మీకు ఈ క్వశ్చన్. సుకుమార్ గారు, సుకుమార్ గారు ఒక క్వశ్చన్. మీరు ఒక్కొక్క సినిమాతో ఒక్కొక్క వరల్డ్ క్రియేట్ చేస్తూ ఉంటారు కదా, మీ ఇద్దరి కాంబినేషన్లో రాబోతున్నటువంటి సినిమా రామ్ చరణ్ గారు అండ్ సుకుమార్ గారు ఎలాంటి వరల్డ్లోకి మమ్మల్ని మీరు తీసుకెళ్ళబోతున్నారు? What is the world that we're going to see? Already మీరు కళ్ళతో చూస్తున్నట్టు కనిపిస్తున్నారు మాకు ఆ వరల్డ్ని.
నాకు కథ ఏం చెప్పలేదు సార్, ఇప్పుడైనా మీరు అడగండి కొంచెం.
సార్ కదేంటి సార్?
ముందు మేమిద్దరం మా బుచ్చి వాళ్ళకి వెళ్తున్నాం. నా శిష్యుడు బుచ్చి వాళ్ళకి మేబీ అక్కడ కూర్చొని ఆలోచిస్తాను, తన సెట్లో కూర్చొని ఆలోచిస్తాను ఎట్లా ఉంటుందని.
ఓకే సుకుమార్ గారు, మీరు ఒకవేళ దోప్ అని ఏదైనా ఒకటి వదిలేయాలి అంటే ఈ రోజుతో, what do you want to leave?
Cinema.
Sir sir dope cancel cancel.
ఇది ఒక సంవత్సరం నుంచి ఇలా భయపడిస్తున్నారు అందరినీ, ఇది అలా ఏం జరగదు. అది
అంటే
అంటే సినిమా అనేది చాలా భారం అండి బాబు నాకు, అందుకని so I'm trying to కష్టపడి కష్టపడి పుష్ చేస్తున్నాను.
I know,
So
I got it. ఇక no more, it is going to be cinema, it's going to be more real. అర్థమైంది. Thank you so much. And అలాగే ఒక్కసారి చరణ్ గారు, మీకు లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అండి. మీరు కోపాన్ని కంట్రోల్ చేయాలి అంటే, ఇందులో రామ్ క్యారెక్టర్కి చాలా కోపం, యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయని చూసాం. మీరేం చేస్తారు? అందులో లాగానే ఒక స్మైలీ బాలా, లేకపోతే కౌంటింగ్ బ్యాక్వర్డ్స్ 10 to 1, లేదా ఏది చేయాలో అది చేసేస్తారా?
కొంచెం టైం తీసుకుంటాను రియాక్ట్ అవ్వడానికి.
ఓకే,
అది కొంచెం అదే ఇవన్నీ లీడ్ అయ్యే దానికే time తీసుకోవడం, వెనక్కి కౌంట్ చేయడం.
yeah, okay okay, got it అండి. Thank you so much and wishing you super success.
Thank you Suma గారు.
Thank you. Shankar sir, one question sir. Sir, మీ సినిమాలన్నీ కూడా మాకు చాలా ఇన్స్పిరేషన్. మీరు 10 సంవత్సరాల ముందే ఆలోచించేస్తారు. ఇప్పుడు ఏవైతే ఏఐ స్కాములు అవి జరుగుతున్నాయో మీరు రోబో సినిమాలోనే మాకు చూపించేశారు already. What is the impact of AI if it turns towards you అనేది మీరు రోబోలో చూపించేశారు. Salute to your genius brain sir.
Thank you.
Sir, ఈ సాంగ్స్ ఇలాంటి జీనియస్ రావాలంటే మా ఈ డాలస్లో ఉండేవాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎలాంటి డైట్ తీసుకోవాలి? What should we eat? This is the question. Very real sir, real. ఒట్టు ఆన్ ఎస్జే సూర్య గారు, ప్రామిస్. Yeah
కంటిన్యూస్గా సినిమా చూడాలి.
sir, you constantly keep watching movies.
అవును, అదే అలాగే నేను వచ్చాను. నేను సినిమా చూసి చూసి అలాంటి సినిమా నేను కూడా వేయాలి అని ఆలోచించేటప్పుడు ఇలాంటి క్రియేటివిటీ కొంచెం కొంచెం వస్తుంది.
Super sir, super. Thank you so much Shankar గారు.